సాయుధ పోరాటాన్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారని, సాయుధ పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు chada venkat reddy తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లో సాయుధ పోరాట యోధుల స్మృతి చిహ్నాలు, విగ్రహాలు ఏర్పాటు చేయాలని అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎడ్ల గురువారెడ్డి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు chada venkat reddy, municipal chairperson మంజుల పూలమాల వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించాలన్నారు. సిద్దిపేట అభివృద్ధిలో ఎడ్ల గురవరెడ్డి కృషి మరువలేనిదని, గురువారెడ్డి ఆశయ సాధనకు సిపిఐ కృషి చేస్తుందని చాడా పేర్కొన్నారు.
పదమూడవ వర్ధంతి సభను జరుపుకుంటా ఉన్నాం. ప్రధానంగా గురువారెడ్డి గారు ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఆయన ఏం చేశాడనేది ప్రధానమైన చర్చ జరగాలి. ఇవాళ ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టి మరి చదువుకుంటూనే, మరి అక్కడ హైదరాబాద్లో చదువుకుంటూనే రెడ్డి హాస్టల్లో ఆయన ఉంటూనే అక్కడ ఆనాడు ఉన్నటువంటి నైజాం రాచరిక వ్యవస్థ అంతానికి, అలాగే వెట్టి చాకిరీ బానిసత్వ బద్దలు కొట్టేందుకు, బానిస సంఖ్యలను తొలగించేందుకు ఆయన ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీతో ఆంధ్ర మహాసభ సంబంధాలు పెట్టుకొని విద్యార్థి దశ నుంచే ఆయన ఎదిగి కరీంనగర్ జిల్లా దళములో ఆయన కూడా ఒక దళ సభ్యుడిగా అనవీర్ ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి, మరి అనేక మంది దళ సభ్యులు, ఈయన కూడా ఒకడు. అయితే ఆ దళమంతా కూడా మాందాపురం గుట్టల్లో మార్చి పద్నాలుగు పంతొమ్మిది నలభై ఎనిమిదిన ఎన్కౌంటర్ అయింది. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆగస్టు పదిహేను పంతొమ్మిది నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు వచ్చింది? సాయుధ పోరాటం అంటే తెలంగాణకు విముక్తి జరగలే, తెలంగాణ భారతదేశ విలీనం కాలే, ప్రజాస్వామ్యం ఏర్పడలేదు. నైజాం రాజేమో ఈ హైదరాబాద్ సంస్థానాన్ని అంటే తెలంగాణను స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. అప్పుడు విధిలేని పరిస్థితుల్లో సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది నలభై ఏడున మరి తెలంగాణ సాయుధ పోరాటం పిలిపిస్తే ఆ పిలుపులో భాగంగా భూమి కొరకు, ముక్తి కొరకు, దాస్యకాల విముక్తి కొరకు మరి ఊరు వాడ ఉప్పెల్లా కదిలి ఆనాడు మరి దొరలను గడి దొరలను గడగడలాడించి తరిమి కొట్టినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అయితే మరి మార్చి పద్నాలుగు పంతొమ్మిది నలభై ఐదు ఏదో జరిగినటువంటి ఎన్కౌంటర్లో పన్నెండు మంది మాందాపురం చనిపోయినారు. అయితే గురువారెడ్డి గారు గారు మాత్రం మిగిలినారు. ఎందుకు గురువారెడ్డి మిగిలినారంటే గురువారెడ్డి గారిని దళం హైదరాబాద్కు పంపించింది సమాచారం కొరకు. అయితే సమాచారం తీసుకొని ఆయన దామోదర్ రెడ్డి అనే ఇంజనీర్ వచ్చినాడు నల్లగొండ ఆయన. ఆ నల్లగొండ ఆయన వచ్చిన ఆయన ఇంట్లో ఎంటుక ఎన్కౌంటర్ చనిపోయినాడు. గురువారెడ్డి గారేమో బతికిపోయినాడు. అయితే ఏదైనా ఆయన బతికిన తర్వాత ఏం చేశాడు, ఆయన మొదటి ఎమ్మెల్యేగా సిద్దిపేట. మరి ఇక్కడ ఇందాక నాకంటే ముందు మాట్లాడిన అందరూ చెప్పినట్టుగా డిగ్రీ కళాశాల స్థాపనలో లేదా సిద్దిపేట అభివృద్ధిలో, విద్య, వైద్యం అనేక రంగాలలో, మౌలిక సదుపాయాల్లో, అనేక పద్ధతులలో ఆయన ప్రజల మధ్య, ప్రజల చేత, ప్రజల ద్వారా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఒక మంచి మరి నాయకుడు. అందులో మనం ఇవాళ అర్థం చేసుకోవాలి, సాయుధ పోరాటాన్ని పాలకులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గత పాలకులు నిర్లక్ష్యం చేశారు, మరి వాళ్ళ కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం అయినా గుర్తించాలా, తెలంగాణ సాయుధ పోరాటమే లేకపోతే తెలంగాణ ఉనికి లేదు. తెలంగాణ ఉనికి వచ్చింది, తెలంగాణ పదం వచ్చింది, తెలంగాణ మరి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డది అంటే కేవలం తెలంగాణ ఆనాడు సాయుధ పోరాటం వల్లనే. అందుకనే తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను ఈ ప్రభుత్వం గుర్తించాలా. ఎక్కడెక్కడైతే ఎన్కౌంటర్ అయినరో ఆ ప్రదేశాలలో అన్నింటిలో కూడా చిహ్నాలు నిర్మించాలా. ఒక హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఒక స్మృతి చిహ్నం నిర్మించాలా. అలాగే ట్యాంక్ బండ్ మీద ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి రావినారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుమద్ది ఇట్లాంటి వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టాలా. గురువారెడ్డి లాంటి వాళ్ళ సముచిత స్థానం కల్పించాలా. ఎందుకంటే వీళ్ళు మరి వ్యక్తులు కాదు, ఒక వ్యవస్థ. వీళ్ళు ప్రజల కొరకు పాటుపడ్డవారు, వ్యక్తిగత స్వార్థం కాదు, ప్రజల స్వార్థమే వీళ్ళ స్వార్థంగా పనిచేసినటువంటి మహానుభావులు. అందుకనే మరి గురువారెడ్డి గారు మరి ఆయన విడిచిపెట్టిపోయిన ఆశయం ఏంది? కూడు, గుడ్డు, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు అందరికీ అందాలి, ప్రజలకు సంపద ప్రజలకు చెందాలి. అయితే ఈనాడు ప్రజలకు చెందట్లేదు. పాలకులు సరిపోతూనే కొత్తగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. ఏం మారినా ఇవాళ ప్రజాస్వామ్యం అనేది కొనసాగాల, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలనే మా ఆశయం. అందుకొరకే కమ్యూనిస్ట్ పార్టీ గురువారెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మరి తప్పనిసరిగా ప్రతిజ్ఞ తీసుకొని సాగుతుంది. మీరందరూ కూడా ఇక్కడ వాళ్ళందరూ కూడా ఆ వైపున ఆలోచించాలని, మంచి కొరకు పాటుపడాలి, మానవత్వ విలువలు పెంచేందుకు పాటుపడాలని కోరుకుంటూ సాయుధ పోరాటం ద్వారానే తెలంగాణ మరి విమోచన అయింది. ఆ అంశాన్ని ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.